సిచ్యువేషన్ చూసుకుంటే ఎవరిది కరెక్ట్?
నేను యాక్చువల్‌గా ఏంటంటే ఇది ప్లాన్ ప్రకారం ఒక ప్రీ ప్లాన్డ్ ప్రకారం జరిగిన ఇదమ్మ ఇది. ఈ ఈ విషయం ఎందుకంటున్నానంటే, ఒక ఆవిడ చెప్పిన మాటలో క్లారిటీ లేదు. ఆవిడకే క్లారిటీ ఉందో లేదో నాకైతే తెలీదు గానీ, ఎందుకంటే ఐదు సార్లు అబార్షన్ చేయించడం అనేది తీరా పరిచయం ఎంత అంటే సంవత్సరంన్నర అని చెప్తుంది. యాక్చువల్‌గా కరెక్ట్‌గా లెక్కలో చూస్తే సంవత్సరంన్నర కూడా లేదు. సంవత్సరం లోపే. కానీ ఐదు సార్లు అబార్షన్ అయిందని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏంటంటే చాలామంది నిన్న విలేకరుల అమ్మాయిని చాలా ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్న అడిగిన ప్రశ్నలో ఆహ్, I love you అని చెప్పానంటుంది. I love you ఎవరు చెప్పారంటే నేనే చెప్పాను. మీ ఫోన్‌లో నేనే వాట్సాప్ నుంచి పంపించానని చెప్తుంది. నిజంగా అంతకుముందు చెప్పిన మాటలు ఏంటంటే, ఒక అంతకుముందు ప్రెస్ మీట్‌లో చెప్పిన మాటలు ఆవిడ, నేను ఆహ్, నన్ను కార్‌లో వెళ్తుంటే నన్ను బలవంతం చేయబోయాడు, నన్ను రేప్ చేయబోయాడు అని.
పవన్ కళ్యాణ్ బురద పెట్టారని చెప్పి ఆమె నేనేమంటానంటే, ఆడబిడ్డకి అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకునే పార్టీ కాదు జనసేన పార్టీ, ఆ నాయకుడు. అలాంటిది ఈవేళ ఎమ్మెల్యే ఏదో మోసం చేశాడని, ఎమ్మెల్యే ఏదో వాడుకున్నాడని ఐదు సార్లు అబార్షన్ చెప్పి తనకి ఇష్టం లేకుండా ఇష్టం లేకుండా ఐదు సార్లు అబార్షన్ ఎలా చేయించుకుందో నాకైతే అర్థం కాదు. ఆమె చెప్పే మాటల్లో క్లారిటీ కానీ క్వాలిటీ కానీ ఎక్కడా కనిపించలేదు. కాబట్టి ఇది మాత్రం ఫేక్ అని చెప్పి అందరికీ అర్థమైపోయింది.
పవన్ కళ్యాణ్ గారు ఫినాన్షియల్
ఇప్పుడు వాళ్ళకి రోజా నోరు నోరే ఒక మురికి కాలువ, దాని పెనాయిల్తో కాదు. రోజా నోటిని కడగాలంటే ఏ ఆయిల్ సరిపోదు. నేనేమంటానంటే అసలు ఎలాంటి మానవత్వం లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రోజా. సంస్కారహీనురాలు, సంస్కారం లేని మనిషి. అలాంటి మనిషి మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకునే మనిషి పవన్ కళ్యాణ్ కాదు. అది గుర్తుపెట్టుకుని మాట్లాడాలా?
అది ఏఐ ఏఐ జనరేటెడ్ వీడియోస్ అంటారా లేకపోతే నిజంగా వీడియోస్?
నిజంగా ఒకవేళ వీడియోనే ఉందనుకుందామండి. ఇప్పుడు వాస్తవంగా ఎప్పుడు మానభంగం చేస్తే అప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చేస్తుందా? ఇది చరిత్ర. ఇలాంటి చరిత్రలో ఎప్పుడు చూడలా. ఈ రాజకీయ క్రీడలను ఆ ఎమ్మెల్యే గారిని బలి చేయాలని ఆలోచించారు తప్ప ఇది మాత్రం అన్యాయంగా అనిపిస్తుంది. ఒకవేళ నిజంగానే అన్యాయం జరిగితే పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేసే బాధ్యత మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు.
అంటే ఎందుకు పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవ్వట్లేదు అంటారు?
ఆల్రెడీ చర్యలు తీసుకున్నారు కదమ్మా. ఇప్పుడే ముగ్గురు సభ్యులు వేసి కమిటీ వేశారు, నిజ నిర్ధారణ కమిటీ వేశారు. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు మీడియా ముందుకు వచ్చేసి నాకేదో అన్యాయం జరిగిపోయిందంటే, నిజంగా మీడియా ముందు మాట్లాడేటప్పుడు ఆ అమ్మాయి ఎక్కడైనా మానవత్వం కనిపించిందా? ఎక్కడైనా బాధ కనిపించిందా? ఎక్కడైనా ఆమె చెప్తున్న దాంట్లో నిజం కనిపించిందా? ఏమి లేదే. కాబట్టి అలాంటి ఈ రాజకీయ డ్రామాలు మానుకుంటే బాగుంటుందని చెప్పాను.
అన్ని స్విచ్ ఆఫ్ నెంబర్లు ఇస్తే, నెట్వర్క్ బ్యాలెన్స్ లేని నెంబర్లు ఇస్తే.
కొట్టిండు, పదకొండు వందల కోట్లు కొట్టిండు, పన్నెండు వందల కోట్లు కొట్టిండు, అలా చెప్పుకుంటే బోల్డ్ అని కొట్టిండు బ్రో. కాకుంటే ఎందుకు వద్దంటున్నాను
మెగాస్టార్ మెగాస్టార్ అనే అనే వ్యక్తి మా బాస్ కదా తెలుగు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఇద్దరు కలిసి ఉంటే బాగుంటుంది కదా.
బ్రో, బాసే బ్రో, సీనియర్ సీనియరే, జూనియర్ జూనియరే. నేనేం తప్పంటలేను. చిరంజీవి గారు ఇప్పుడు నాలుగు వందల కోట్లు కొట్టారు, హిట్ కొట్టారు, బాగుంది. నేనేమంటున్నా అంటే ప్రభాస్ గారి ఫాదర్ రోల్ గా సెట్ కారేమో అని నా ఇంటెన్షన్. మీకు అర్థమైతే వస్తుందో నాకేం అర్థం కావట్లే.
ఓకే.
మొత్తానికి అయితే స్పిరిట్ నెత్తిన ఐస్ పెట్టుకున్నా బ్రో ఇప్పటి నుంచే. స్పిరిట్ ఎట్లా ఉండబోతుంది అనేది ఇప్పుడే థియేటర్లోకి ఒక్కొక్కరు ఐస్ ప్యాక్ పెట్టుకుని పోవాలి. చూసారుగా రాజాసాబ్ ఫ్లాప్ అన్నారు, బ్యాంక్స్ చెప్తున్నారు రాసి పెట్టుకోండి. రాజాసాబ్ ఫ్లాప్ అన్నారు, సరే ఫ్లాప్ అని ఒప్పుకుంటాము. లైన్అప్ చూడురి, ఒక్కొక్కరిని కొత్త ర్యాంపు, ఒక్కొక్కరిని ఎక్కడ ఐస్ పెట్టుకోవాలో తెలియక నేను నెత్తిన పెట్టుకున్నా. ఇప్పుడు స్పిరిట్ వచ్చాక సందీప్ సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ వచ్చాక ఆ తర్వాత ఫౌజీ, కల్కి టూ, సలార్ టూ, బ్యాంచ్ రాంట్రా లైన్అప్ చూసారా ప్రభాస్ అన్నది ఊచకోత మామూలుగా ఉండదు. అప్పుడు ఐస్ ప్యాక్లు ఎడ పెట్టుకోవాలి తెలియక తెలియక ఇంకెక్కడెక్కడ పెట్టుకుంటారు. సో ఇప్పుడు మండే ఇప్పుడు ప్రభాస్ సినిమాని కావాలని ఫ్లాప్ చేశారు. అప్పుడు ఈ మంత్ మొత్తము ఐస్ పెట్టుకుంటే దిగిద్ది ఒక్కొక్కళ్ళకు. నేను అంటున్నా బ్రో,
అన్న ఈ-
సో, ఆహ్, ఇప్పటి వరకు
మామూలుగా ఉండదు లైనప్.
అన్న ఇట్లా మాట్లాడి రాజ్యసభ ఫ్లాప్ చేసుకున్నారు అంటారు, దాని గురించి ఏమంటావు?
బొక్కేం కాదు, తొక్కిపడి దెంగిరు మా వాడిని, తొక్కిపడి దెంగిరు బ్రో.
ఆ.
ఇదే చిన్న సినిమానో రవితేజనో, ఇంకా అల్లరి నరేష్, ఇంకా తర్వాత సంపూర్ణేష్ బాబు, ఆ తర్వాత నేను, ఇలాంటి సినిమా చూసినా ఏం సినిమా తీసిండ్రా రాజాసాబ్ గుద్దవలో ఉంది, మామూలు లేదు మామ, చింపి ఆరేసిండు, ఇక చొక్కాలు చింపుకుంటుండే.
హ్మ్.
అదే ప్రభాస్ చేసిండు కాబట్టి ఫ్లాప్ అంటారు
సో, ఇప్పుడు మనం సందీప్ రెడ్డి వంగ గారి గురించి మాట్లాడుకుంటే, ఆయన బోల్డ్ సీన్స్‌కి బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పి టాలీవుడ్‌లో చాలా మంచి టాక్ ఉందన్నమాట. మరి ప్రభాస్ గారు ఇప్పటి వరకు అలాంటి సీన్స్‌లో ఎక్కడ కనిపించలేదు.
బ్రో. అందుకనే ఐస్ పెట్టుకున్నా బ్రో. మా వాడిని ఎట్లా చూపిస్తాడు, ఎట్లా వంగ పెట్టేస్తాడు అనేది చూస్తున్నా నేను, అదే బాధ.
ఆ!
ఇప్పుడు ఐస్ పెట్టుకుని ఎత్తిన ఈ తలనొప్పి తగ్గాలంటే స్పిరిట్ వచ్చేదాకా అట్లనే ఉంటది కావచ్చు ఇక పైన.
హ్మ్. హ్మ్.
అన్న ప్రభాస్ ఇప్పుడు రొమాంటిక్ సినిమాలు తీయలేదు, సో సెట్ అవుతుంటావా?
రొమాంటిక్ యాంగిల్ చూడలే మా వానిలో, ఏ లేప్ లేపు కొడతాడు, ఒక్కని కొట్టాడు రికార్డులను లేపు లేపు ఇస్త్రీ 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 చేసేస్తాడు.
హ్మ్.
చొక్కాలు కాదు భయ్యా, ఐస్ ప్యాక్లు షెడ్డులో పెట్టుకోవాలి ఒక్కొక్కరు.
ఓకే.
సందీప్ రెడ్డి వంగ ముందే మంచి ఫైర్ మీద ఉన్నాడు. ఫౌజీ చూసినారా, కల్కి two Salaar two line up చూసి ఇంకా చెప్పమంటా, కల్కి టూ సలార్ టూ ఫౌజీ, ఇక తర్వాత స్పిరిట్.
ఆ!
సందీప్ రెడ్డి వంగ వంగ పెట్టి గుద్దబోతున్నాడు బాక్స్ ఆఫీస్ ని. ఇండియన్ కాదు ఓవరాల్ ప్రపంచాన్ని వంగబెట్టి గుద్దబోతున్నా మా సందీప్ రెడ్డి వంగ. అయ్యా నువ్వు నా హ్యాండ్ ఇచ్చినావు అనుకో, ఐస్ ప్యాక్ నెత్తిన కాదు ఇక్కడ పెట్టుకోవాలి తెలియట్లేదు. ముందే మా మారుతి పెట్టిండు, ఇక తర్వాత నువ్వు అట్లా పెట్టినావు అనుకో ఖతం అయిపోతావు. కొంచెం మావని దృష్టిలో పెట్టుకొని మంచి సినిమాలు తీయండి. ఇక మావోడు మూగోడు అయ్యా పాపం ప్రభాస్ అన్న నిజంగా రాజాసాబ్ సినిమా చాలా బాగుంటది బ్రో. టు బి హానెస్ట్, చదువు రానోడికి రాజా రాజాసాబ్ సినిమా అర్థం కాలే, చదువు వచ్చినోడికి కొంచెం తెలివి ఉన్నోనికి రాజాసాబ్ సినిమా అర్థమవుతుంది. సో కావాలని మామూలు సినిమా ఫ్లాప్ చేసి లాస్ట్ మూమెంట్ ఆ టికెట్లు దయ్యాలు వేసే టైంకి టికెట్లు వదిలితే అప్పుడు అందరు పన్నారు బ్రో.
ఇక ఆ టయానికి ఇక మూడు ఉత్సాహం అంతా పోయింది. ఇక సరే చూద్దాం తీ అనుకుని వెళ్ళిపోయారు. సో ఎక్కడెక్కడ తొక్కారో, ఎక్కడెక్కడ ఎక్కడ మా వాళ్ళు ఎట్లా తొక్కారో మాకు అన్ని తెలుసు, మా మైండ్ లో పెట్టుకున్నాము. త్వరలోనే రాబోతుంది సందీప్ రెడ్డి వంగ పెట్టి గుద్దుతాడు, అప్పుడు మాట్లాడతా బ్రో. అప్పుడు దాకా ఐస్ ప్యాక్ నెత్తి మీద
Thank you.
దించాక దించాక మామ వెళ్ళిపోతాడు.
ఇంకా నేనేమనుకున్నా తెలుసా?
చూస్తున్నారు కదా, పని పాట లేని వాళ్ళందరూ కూడా కృష్ణకాంత్ వారి దగ్గర ఉంటారు. అందులో నేను ఒకడిని. ఈడు చూడు, ఈడు ఈడు వైసీపీ మీద పడి ఏడుస్తాడు ఎప్పుడు ఈడు.
ఎప్పుడు నవ్వుతూ నవ్వుల ప్రపంచానికి ఒక నవ్వును అందిస్తున్న ఒక సెంటిమెంట్, ఒక సెంటిమెంట్ లోనే ఒక పాటను చూపిస్తున్న రవితేజ గారి సినిమా మళ్ళీ వస్తుందంటే ఒక హ్యాపీనెస్ అండి. హ్యాపీగా ఫీల్ అవ్వాలి. కామెడీ కానీ ఏదైనా పరంగా కానీ తగ్గను నేను, తగ్గేదే లేదు. మాస్ మాస్ అంటారు కదా, నాగార్జున మాస్ మొత్తాన్ని ఈయన తీసేసుకుని సినీ ఫీల్డ్ లో ముందుకు వెళ్తున్నాడు. ఇట్లాగే ముందుకు వెళ్ళాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
గతంలో కూడా ఆయన సినిమాలు వరుసగా ఫ్లాప్ అవుతూ చూసాం కదా.
నేను నేను అంటుంది అదే కదా.
ఈ ఒక్క పోస్టర్ తో హ్యాష్ ట్యాగ్ కూడా క్రియేట్ అయింది అంటే ఎలా అంటే
ఇదో మామ, ఇదో ఎదురుగా ఒకడు ఉన్నాడు చూడు, ఆ మధ్యలో కూర్చున్నాడు. ఈడు ఎప్పుడు ఈడు ఇది ఈడు ఈడు వైసీపీ మీద పడి ఏడుస్తా ఉంటాడు. ఈడు ఈడు కంటదలు పెట్టి గుడ్డోడు ఈడు. అదే వాడే ఆడ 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 ఎప్పుడు మన వైసీపీ మీద పడి ఏడుస్తుంటాడు వాడు. తక్కువ చూడండి ఎంతమంది ఉన్నారు వీళ్ళందరూ కూడా. వీళ్ళందరూ జర్నలిస్టులు, వాళ్ళంతా ఆర్టిస్టులు అంట మామ. చూస్తున్నారు కదా, ఈడైతే మాత్రం ఈయన గోల చూడలేకపోతున్నాము. ఈడు ఈడు అదాముడి గుడిది జై టీడీపీ అంటాడు, జనసేన అంటాడు వీడు.
మళ్ళీ ఇద్దరు తీసుకొస్తాయి.
కృష్ణకాంత్ పార్క్.
మైక్ కొనుక్కోవాలి చూడరా రే, పంపిరా మైక్ నాకు.
అమ్మా అది లే పోనమ్మా, మీరు పోండమ్మా, ఎందుకు అయిపోయిందిగా. అమ్మా అమ్మా బుద్ధి బుద్ధి పోమ్మా, బుద్ధి పోండమ్మా, పోండమ్మా, పోండి.
ఇక్కడ జరుగుతుంది, సినిమా జరుగుతుంది.
ఏమేమో ఏమైనా ఆంటీ అనింది, ఆమెమో ఏమైనా ఆంటీ అంటే ఈడ ఇద్దరులో ఆంటీలు ఎవరైనా తెలుస్తా లేదు ఈడ. ఏమైంది అర్థం అవుతలేదు ఈడ. పోండి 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 ఇంక పోండి పాండి పాండి ఇక ఆంటీలు కూడా పాండి మగ.
అమ్మ బాబులు చెప్పలేదా ఇక్కడ దాకా వేసుకోమని అన్న, వేసుకున్నాయి వాళ్ళకి మంటలు వేసుకున్నాయి. అమ్మ బాబులు చెప్పలేదా అన్న, అప్పుడు ఎవడో చెయ్యవు, ఇప్పుడు వచ్చి అప్ప అంట చెప్ప అంట. అప్పుడు నేను చెప్పినవా, అప్పుడు వచ్చి మా వేసుకోవద్దా మంచిగా ఒక కెమెరా ఒక వీడియో వేసుకున్నట్టయితే బాగుండేది కదా. అది ఇక్కడ ఉండదు బుర్ర. లైవ్ పెట్టి లైవ్ పెట్టి లైవ్ పెట్టి వెళ్దాం.
ఏందిరా అది?
లైవ్ పెట్టు.